చేతులు చాపాలి. ఫస్ట్ మనం చేతులు చాపి బెండ్ అవ్వాలి. ఇది ఒక్కసారి two times. One two one two three four one two three four one two three four one two three four. Next step step ఇది నడుము మీద చేతులు పెట్టి ఇలా బెండ్ అయ్యి one two three four one two three four. దాన్ని బట్టి మనం ఇలా మనము బెండ్ అవుతాం కదా, మనము ఇలా అనకూడదు. మన మనము ఇలా అన ఇలా ఇలా వెనక్కు మనం మనం ఇంకా బెండ్ అయ్యామనుకో ఇది వెనక్కిపోతుంది. థర్డ్ స్టెప్ చేతులు చాపి చేతులు ముందుకు చాపి బెండ్ అయ్యి one two three four one two three four. Next దిత్ తిత్ tie తిత్ తిత్ టై తిత్ తిత్ టై తిత్ తిత్ టై తిత్ తిత్ టై తిత్ తిత్ టై. ఇది చేసిన తర్వాత ఇలా ఇలా బెండ్ ఇలా ఇలా పెట్టి ఇలా బెండ్ అయ్యి బెండ్ అయ్యి వన్ టూ త్రీ మన చేతుల వైపు చూడాలి. Three four one two three four. తర్వాత మనము ఇలా చేతులు ఇలా పెట్టి ఇలా పెట్టి వన్ టూ. తర్వాత తర్వాత మనం చేతులు చేతులు పైకెత్తి ఈ కాలు కూడా పైకెత్తాలి. మళ్ళీ వన్ టూ మళ్ళీ ఇది ఇలా పెట్టి ఇలా ఇది కూడా. తర్వాత ఇలా మనం చేతులు ఇలా ఇలా పెట్టి ఇలా పెట్టి వన్ టూ త్రీ ఫోర్.
మళ్ళీ రైట్ ఈ కాలం లేపాలి. One two three four. Next తారిగం. ఇది ఇది నమస్కారం పెడతాం కదా, ఇది ఇలా పెట్టి ఇటు సైడ్ పెట్టి one two three four, one two three four, one two three four, one one two three four, one two three four, one two three four. Next మనం చేతులు ఇలా పై మనం ఇలా అని ఇలా ఉంచి వన్ టూ, మళ్ళీ ఇంకో చేతి ఇంకో చేతిని మార్చాలి. Four, one two three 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 four. తర్వాత చేతులు చేతులు పైకెత్తే ఉండాలి. తర్వాత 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 one two three, one two three ఏంటి one two three four five. మళ్ళీ మళ్ళీ వేరే చేయి మార్చాలి దాన్ని. One two three four five, five వరకే. తర్వాత ఇలా వన్ టూ త్రీ ఫోర్. ఇది ఇది నీలం నీలమే ఇలా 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 మనము ఇలా పెట్టి దీ ఈ బాడీ నిండా ఇలా అనేసేయాలి. దీన్ని ఇలా ఇలా పెట్టాం కదా, దాన్ని ఇలా చించేసేయాలి. తర్వాత ఇది దమ్ దమ్ దేహి. ఇది మళ్ళీ నీలమే, ఇది నీలమే. ఇదేమో చేతులు ఇలా పెట్టి ఇదంతా అలా. ఆ తర్వాత ఆ తర్వాత ఇ- ఇలా నడుము మీద చేతులు పెట్టి ఇలా బెండ్ అయ్యి ఇలా పెట్టి మనం ఇలా అనాలి. తర్వాత దమ్ దేహి, రెండు చేతులు ఇలా కలిపి ఇలా అని దమ్, దీన్ని దమ్ అంటారు, దీన్ని దేహి అంటారు. ఇంకొకటి ఇది ఇలా వన్ ఇలా పెట్టి టూ త్రీ ఇలా పెట్టి four, one two three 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 four, one two three four, one two three four. ఇంకొకటి one two three four five. మళ్ళీ ఇటు ఇటు వన్ ఇలాగే పెట్టాలి. One two one two one two three, one two one two three, one two one two three. అయిపోయింది.